ఒక చిన్న గ్రామం ఉండేది. అది జీవనోపాధి కోసం వ్యవసాయంపై ఆధారపడి ఉండేది. ఒక సంవత్సరంలో తీవ్రమైన వర్షాభావం వచ్చింది మరియు అన్ని పంటలు ఎండిపోయాయి. గ్రామస్తులు నిరాశ చెందారు, ఎందుకంటే త్వరలో వర్షం పడకపోతే వారికి ఆహారం దొరకదు. ఒకరోజు గ్రామ పాస్టర్ అందరినీ సమకూర్చి చెప్పాడు, మనం వర్షం కోసం ప్రార్థించాలి. ఇప్పుడు మనకు సహాయపడగలది దేవుడే. మొత్తం గ్రామం కొండపై చేరి ఒక్కటిగా ప్రార్థించేందుకు ఏర్పడ్డారు. అయితే అందరి మధ్య ఒక చిన్న అమ్మాయి ప్రత్యేకంగా కనిపించింది. మిగతా వారిలా కాకుండా ఆమె చేతిలో ఒక గొడుగు పట్టుకుని వచ్చింది. గ్రామస్తులు నవ్వుతూ అడిగారు, నీకు గొడుగు ఎందుకు? ఆకాశం స్పష్టంగా ఉంది. ఒక్క మేఘం కూడా లేదు. ఆ చిన్న అమ్మాయి చిరునవ్వుతో చెప్పింది, మనం వర్షం కోసం ప్రార్థిస్తున్నాం కదా, దేవుడు మన ప్రార్థనకు సమాధానం ఇస్తాడని నేను నమ్ముతున్నాను. ప్రార్థన ముగిసిన వెంటనే నల్లని మేఘాలు ఆకాశంలో ఏర్పడసాగాయి. కాసేపటికి గ్రామంపై భారీ వర్షం కురిసింది. ప్రజలు ఆనందంతో ఉత్సాహపడ్డారు. కానీ వారు ఒక ముఖ్యమైన విషయానికి గ్రహించారు. నిజమైన విశ్వాసం అనేది కేవలం ప్రార్థించడం మాత్రమే కాదు, దేవుడు సమాధానం ఇస్తాడని నమ్మడం కూడా.